ఇది ఆదుకుంటందుకు చేస్తుంది కానీ ఇది మార్వాలి. Highest per capita income. మొన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయినరు, నడ్డా గారిని అడిగినరు వరి ఎక్కువ అలాట్ చేయమని. ఇక్కడనే పేపర్లు ఉన్నాయి, పార్లమెంట్ క్వశ్చన్లా మా మీద ఆరోపణ పెడతారు ఏంటంటే అన్ని బీజేపీ రాష్ట్రాలకు పోతున్నాయి వరి సబ్సిడీలు ఇవన్నీ మన తెలంగాణకు వస్తలేవు, అన్నీ గుజరాత్కు ఇంకా ఉత్తరప్రదేశ్కి పోతున్నాయి. ఇక్కడ చూడండి, మనకొచ్చే అన్నిట్లో ఎక్కువ గుజరాత్ ఇంకా ఉత్తరప్రదేశ్ కంటే ఎక్కువ వరి ఒక్కింత కాదు, రెండింతలు కాదు, మూడింతలు ఎక్కువ వస్తున్నాయి మన రైతుకు. ఎందుకంటే మనకు ఉత్తరప్రదేశ్లో వాళ్ళకు డిమాండ్ 76 LMT అంటే 1,00,000 మెట్రిక్ టన్నులు ఉంటే వాళ్ళకి అవైలబిలిటీ ఇంకెక్కువ ఉన్నది. వాళ్ళు వాడింది అంతే, ఎంత అవసరం ఉందో అంత వాడింది, 74 లక్షలు వాడిండ్రు. కానీ తెలంగాణకు చిన్న రాష్ట్రం, మా దగ్గర రైతులు తక్కువ మంది, 30 లక్షల రైతు కుటుంబాలే ఉన్నాయి. ఆడ 3 కోట్ల రైతు కుటుంబాలు ఉంటాయి. అయితే ఇక్కడ తెలంగాణలో మనకు అవసరం ఉన్నది 18, 19 అనుకోరాదు, 19 కోట్లు ఉంటే మనకు అవైలబిలిటీ 23 కోట్లు. అంటే దీని ప్రకారంగా ఉత్తరప్రదేశ్కు పదింతలు ఎక్కువ ఉండాలి, కానీ పదింతలు ఎక్కువ కాదు, మూడింతలు ఎక్కువనే ఉన్నాయి. అంటే తెలంగాణలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్. మనకు యూరియా ఎక్కువ కాదు, వరి తక్కువ పండించి మిల్లెట్స్ వేరేవి పండిస్తే తెలంగాణ రాష్ట్రానికి, మన ఆరోగ్యానికి, దేశ ఆర్థిక పరిస్థితికి మంచిగా అవుతుంది, వాడాలి. ఇప్పుడు నడ్డా గారిని అడిగిండ్రు, నడ్డా గారు ఇస్తా అన్నారు, కానీ మన డైరెక్షన్ తప్పుంది. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి ఏంటంటే మన డైరెక్షన్ మారవన్రి, వరి తక్కువ వండి అన్రి, యూరియా తక్కువ వాడండి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మొన్ననే మా నాయకుడు మహేశ్వరం, మా నాయకుడు, మన ఎంతోమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ ఇంట్ల మీద రెక్కీ చేసిండ్రు. ఎవరు? రోహింగ్యాస్ అంట. వాళ్ళు రోహింగ్యాస్ కాదు, వారి ఇంటి చుట్టూ మోటార్ సైకిల్ మీద తిరుగుతుండ్రు ఏందని చూసే వరకు వాళ్ళు పారిపోయినరు. మళ్ళోసారి పరిస్థితి వీళ్ళు పట్టుకుంటే వాళ్ళకు చక్కగా భాష తెలుగు అయితే అర్థమైతే లేదు, హిందీ చక్కగా మాట్లాడతలేరు. తర్వాత తెలిసింది వీళ్ళు రోహింగ్యాలని. ఇద్దరిని పట్టుకొని, ఇద్దట్లో ఒకరు దొరికిని పట్టుకొని పోలీసు వాళ్ళకి ఇచ్చిండ్రు.
వాళ్ళు ఉల్టా మన మీద రెక్కీ చేస్తుండ్రు. మనం వాళ్ళని పట్టుకునేది పోయి మన ఇండ్ల చుట్టూ వాళ్ళు తిరుగుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు పొద్దుగాలేంది. ఇటువంటి పరిస్థితి అయింది. మన బంగ్లాదేశీస్ చాలా మంది వచ్చిండ్రు, అందులో రోహింగ్యాస్ చాలా మంది ఉండ్రు. మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరినీ రౌండప్ చేసి వీళ్ళని పంపించాలి. ఎన్ని రోజులు ఇక్కడ పెడతారు రోహింగ్యాలను? ఇల్లీగల్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళు ఎంతమందికి ఓటర్ ఐడి కార్డు ఉన్నా అది కూడా చేయాలి. ఓటర్ ఐడి రివిజన్ మళ్ళీ చేయాలి. ఎట్లయితే బీహార్ ఇక్కడ చేస్తుండ్రో ఇక్కడ కూడా చేయాలి. ఎందుకంటే నేను మొన్ననే ఒక వీడియో చూపెట్టిన, 60 ఏండ్లు బార్డర్ లేకుండే ఇండియా బంగ్లాదేశ్ మధ్యలో. యుద్ధం గెలిచినాక కూడా బార్డర్ లేకుండే. దాదాపు 70 బంగ్లాదేశ్ ముక్కలు ఇండియాలో ఉండే, 100 ఇండియా ముక్కలు బంగ్లాదేశ్లో ఉండే. ఇక్కడి నుంచి అక్కడే ఫ్రీ పోతుండే 60 ఏండ్ల సంధి. అయితే దాదాపు 4 కోట్ల బంగ్లాదేశీలు ఇక్కడికి వచ్చిండ్రు. ఇదే కాక నేను పాపులేషన్ గ్రూప్ సందర్భంగా నేను బంగ్లాదేశ్ పోయినుంటిని, ఇప్పుడు కాదు 4 ఏండ్ల కింద యునైటెడ్ నేషన్స్ పంపించింది. బంగ్లాదేశ్ గొప్పగా చెప్తుండ్రు, మా దగ్గర జనాభా కంట్రోల్ బాగైంది, ఇండియాలో కాలేదు. ఇండియాలో కాదు, ఇండియాలో అయింది, తెలంగాణలో అయింది కంట్రోల్ మంచినే. ఎక్కడెక్కడ కాలేదు, అస్సాంలో కాలేదు, వెస్ట్ బెంగాల్లో కాలేదు, బీహార్లో కాలేదు, జార్ఖండ్లో కాలేదు, యూపీ. ఎందుకు? అక్కడ ముస్లిమ్స్ ఉంటారు, అక్కడ జనాభా కంట్రోల్ అయింది. ఇక్కడ అదే ముస్లిమ్స్ ఇక్కడ వస్తే కంట్రోల్ అయితే ఎందుకైతే లేదు? ఎందుకంటే వాళ్ళని ఎంతోమంది 4 కోట్ల మంది ఇక్కడ పంపించిండ్రు. మీరు పాపులేషన్ గ్రాఫ్ ఈ 4 రాష్ట్రాలలో చూడండి, బంగ్లాదేశ్ పాపులేషన్ గ్రాఫ్ చూడండి. బంగ్లాదేశ్ పాపులేషన్ 20 తక్కువైంది, ఈ 4 రాష్ట్రాల్లో పెరిగింది. అది 4 కోట్ల మంది బంగ్లాదేశ్ ఉన్నారు. నేను అనుకుంటా అందులో దాదాపు 20 లక్షల మంది మా తెలంగాణలో కూడా ఉన్నారు. తప్పనిసరిగా ఇది బార్డర్ కంట్రోల్ అయితే మోడీ గారు చేసిండ్రు. ఉన్నోళ్లను గుర్తించి వాళ్ళని వాపస్ పంపించాలి. ఎవరికైతే ఓటర్ ఐడి కార్డ్స్ ఉన్నాయో ఇమీడియట్లీ రద్దు చేయాలి. అది గిట్ట చేస్తే మొన్న మహేశ్వరం సీటు బీజేపీదే ఉంటుండే.